Hi friends, today special వచ్చేసి కాకరకాయ పులుసు అండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారు, చేదు లేకుండా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి కాకరకాయ పులుసు అండి. కాకరకాయ కూర అండి. కాకరకాయ చాలా బాగుంటుందండి. అసలు చేదేమి లేకుండా చేస్తున్నానండి. ఇష్టపడిన వాళ్ళు కూడా ఇంకొకసారి మళ్ళీ చేయండి అని అంతలా తినే విధంగా అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా తింటారండి, చేదైతే ఉండదండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి పెట్టండి, రెండోసారి మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఆ విధంగా అయితే ఉంటుంది. చూడండి, దానికోసం అయితే నేను ఒక 5 కాకరకాయలను అయితే తీసుకున్నానండి. 3 మీడియం సైజు టమోటాలు. అదే మీరు పెద్దవి తీసుకుంటుంటే 2 తీసుకుంటే సరిపోతుంది. చూడండి, మీడియం సైజు 2 ఉల్లిపాయలండి. అదే మీరు ఒక పెద్దది ఒక బిగ్ సైజ్ తీసుకుంటుంటే 1 తీసుకోండి. చూడండి, ఒక 10-11 వరకు అయితే ఉల్లిపాయలను అయితే ఇట్లా తోలు తీసి అయితే తీసుకున్నానండి. కరివేపాకు, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే ముందుగానే నానబెట్టి అయితే పెట్టుకోండి. కొంచెం సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఇవన్నీ మనకు కావాల్సినవి. వీటిని ఏం తోలు తీయాల్సిన అవసరం లేదండి. నీట్గా వాష్ చేసుకొని సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకుందాము. ఈ టమోటాలని మూడిట్లని అయితే మిక్సీకి అయితే వేస్తానండి. మిక్సీకి అయితే వేసుకుందాము. ఈ ఉల్లిపాయలని కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. ఇవండి కాకరకాయ పులుసులో కావాల్సినవి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేయాలండి. ఇప్పుడు సన్నగా ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. ఎడ్జెస్ అయితే కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత సన్నని స్లైస్ లాగైతే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేదుగా ఉంటుందండి, ఎవరైనా ఇష్టపడరండి. కానీ చేసి చూస్తేనే కదండి తెలిసేది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే నేను చేసిన విధంగానే సేమ్గా చేసేయండి. ఇంకొకసారి పదే పదే ఇంక ఇట్లనే చేస్తారండి. చాలామంది చేదుగా ఉంటుందని ఫ్రైలు చేస్తూ ఉంటారు. ఫ్రై చేస్తారు. ఫ్రై కూడా బాగుంటుంది, కానీ పులుసు కూడా చాలా బాగుంటుందండి. ఫ్రై ఎంత బాగుంటుందో పులుసు కూడా అదే విధంగా చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా చేయండి. ఈ కాకరకాయ టేస్ట్ అనేది మీకు అప్పుడు తెలుస్తుందండి. అంత బాగుంటుంది పులుసు. మళ్ళీ ఎప్పుడు చేస్తారా అని అడుగుతారండి. వీక్లీ వన్స్ అన్న తినండి, చాలా మంచిదండి హెల్త్కి.
నేనైతే పదే పదే చేస్తూనే ఉంటానండి ఈ విధంగా. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారండి. అందుకనే పిల్లలు కూడా అలవాటు చేయండి, చాలా మంచిది. చూడండి, అన్నీ ఇదే విధంగా కట్ చేసుకుందాము. చూడండి, అన్నీ ఇట్లా చక్రాల్లాగైతే కట్ చేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే కట్ చేశానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. చూడండి, వెడల్పుగా ఉన్న ఒక కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఫస్ట్ కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి, 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఇది కొంచెం మిగిలినా కానీ 2 డేస్ వరకు అయినా నిలువ ఉంటుందండి, పాడేం కాదు. 1 or 2 days, ఒక రోజు అయిపోకపోయినా ఇంకో నెక్స్ట్ డే కూడా తినొచ్చు. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఫస్ట్ లైట్గా కాకరకాయ ముక్కల్ని అయితే వేయించుకోవాలండి. లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, లైట్గా అయితే వేయించుకుందాము. ఇది దోశ చపాతీలో కూడా బాగుంటుందండి. రైస్ దోశ చపాతీలో కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా అయితే వేయించుకోవాలండి. చూడండి, కలుపుతూ అయితే వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూడండి, ఆయిల్ మొత్తం ఇట్లా సపరేట్ అయిన తర్వాత ముక్కల వరకే తీసేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే ఉందండి. ఒక అర స్పూన్ అయితే వేసుకుందామండి. చూడండి, ఒక అర స్పూను. ఒకవేళ వద్దనుకుంటే సరిపోతుంది అనుకుంటే ఇంక అట్లనే ఉంచేసాను. నేను ఒక అర స్పూన్ అయితే వేసానండి. ఇప్పుడు తాలింపు దినుసులు అయితే వేసుకుందాము. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మెంతులు, మినపప్పు అండి, మినపగుండ్లు, కొంచెం జీలకర్ర. చూడండి, తాలింపు అయితే వేగిందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకండి.
ఎల్లిపాయలు ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలండి. ఎల్లిపాయలని అయితే కంపల్సరీగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మెంతులు మటుకు స్కిప్ చేయకాకండి. మెంతులు ఫ్లేవరు వేయగానే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇట్లాంటి పులుసులకి మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఒక్క నిమిషం పాటు ఇట్లా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. కాకరకాయ వేపుకునేటప్పుడైతే సాల్ట్ వేసుకోండి. వేగేటప్పుడు నేను వేయడం మర్చిపోయానండి, అందుకని మీకు చెప్తున్నాను. కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకోండి కంపల్సరీగా వేగేటప్పుడు. ఇప్పుడు ఉల్లిపాయ వేగేటప్పుడు సాల్ట్ వేసానండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, వేగితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు టమోటో ప్యూరీని అయితే వేసుకుందాం. మిక్సీకి వేసుకున్న 3 టమోటాలను అయితే మిక్సీ జార్లోనైతే కొంచెం వాటర్ పోసుకొని అయితే వేసుకోవాలండి. చూడండి, మిక్సీ జార్లోనైతే కొంచెం వాటర్ పోసుకొని అయితే వేస్తున్నాను. ఈ వాటర్ సరిపోవండి, తర్వాత పోసుకుంటాం వాటరు. చూడండి, ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిన దాకైతే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా సపరేట్ అవ్వాలి, ఆ విధంగా అయితే బాగా ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. చూడండి, మూత తీసేస్తే చూద్దాము. చూడండి, ఆయిల్ అయితే ఎట్లా సపరేట్ అయిందో. ఈ విధంగా సపరేట్ అయిన దాకైతే, థిక్గా వచ్చిన దాకైతే ఉడికించుకోవాలండి. టేస్ట్కి సరిపడా కారం అండి. నేను ఒక స్పూన్ నిండుగానైతే వేసాను కారము. కొంచెం పసుపు, ఒక స్పూన్ నిండుకైతే ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. చూడండి, ఒక స్పూన్ నిండుగానైతే ధనియాల పొడి. ఇప్పుడు మసాలా ఒక్క నిమిషం పాటు అయితే వేగాలండి. ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత చింతపండు వాటర్ని అయితే వేసుకోవాలండి. ఇట్లా వడపోసుకొని పోసుకోండి, ఏమి రాకుండా ఉంటాయి. చూడండి, మొత్తాన్ని అయితే ఇట్లా పోసేసుకోవాలి. వాటర్ అయితే పోసుకుందామండి. ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకుందాము. నేనైతే ఒక గ్లాసు నిండుగానైతే పోస్తున్నానండి. కొద్దిసేపు ఉడికించుకోవాలి కాబట్టి ఒక గ్లాసు నిండుగానైతే వాటర్ పోయండి, సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు, పులుపు, కారం కరెక్ట్గా ఉందేమో చూసుకుందాం. చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు అండి.
ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉందేమో చూసుకోండి. కరెక్ట్గా ఉంటే ఒక పొంగు అయితే రానిచ్చుకున్న తర్వాత అయితే కాకరకాయలను అయితే వేసుకోవాలండి. నాకైతే ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే ఉడికించుకుంటున్నాను. ఒక్క పొంగు వచ్చిన తర్వాత అయితే కాకరకాయలను అయితే వేసుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు కాకరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కొంచెం తిక్కుగా కావాలంటే ఇంకా ఉడికించుకోవాలండి. పల్చగా ఉండాలని ఇప్పుడు వాటర్ వాటర్గా ఉన్నాయి కదండి, కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత పల్చగా కావాలన్నా తిక్కుగా కావాలన్నా కానీ చూసుకోవచ్చండి. ముందు కాసేపు అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి. ముక్క చిదరం అవ్వకుండా నిదానంగా అయితే కలుపుకోవాలండి. మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. ఒకసారి చూద్దామండి. చూడండి, కొంచెం మీకు పల్చగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే కొంచెం బెల్లం వేసుకోండి, ఆపేసుకోండి గ్యాసు. ఈ విధమైన పలచదనం నేనైతే ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడికించుకుంటున్నానండి. కొంచెం తిక్కుగా ఉండటానికి అయితే నేను ఉడికించుకుంటున్నాను, ఎందుకంటే అన్నంలోకి సరిపోతుంది, చపాతీలోకి సరిపోతుంది అండి, కరెక్ట్గా ఉంటుంది. అందుకని అయితే నేను ఇంకొంచెం 2 మినిట్స్ అయితే ఉడికించుకుంటున్నాను. మీరు టిఫిన్కి అన్నానికి చేసే పాటైతే ఇంకొంచెం ఉడికించుకోండి, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఒకసారి చూద్దాము. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతా ఇంకా తిక్కుగా అయితే రెడీ అయిందండి. చూడండి, గ్రేవీ గ్రేవీగా అయితే రెడీ అయింది. ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకుందామండి. బెల్లం ఎందుకంటే వేస్తున్నామంటే పులుపు, కారం, ఉప్పు కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉండటానికి అయితే మనమైతే బెల్లం వేస్తామండి. ఇప్పుడు మూడు ఈక్వల్గా ఉంటాయి. మీకు ఒకవేళ ఇష్టం బెల్లం వేయడం ఇష్టం లేకపోతే వేయకాకండి. నేనైతే కొంచెం ఒక అర స్పూనేనండి, ఎక్కువ వేసుకోవద్దు, ఒక అర స్పూను. చూడండి, కొంచెం బెల్లం అయితే వేసానండి. ఒక అర స్పూనే వేసుకోండి, ఎక్కువైతే వేయొద్దండి, తీపి ఉండదండి. కానీ మూడు ఈక్వల్గా బ్యాలెన్స్డ్గా ఉండటానికి మనం బెల్లం వేసాము. చూడండి, ఒక్కసారి కలుపుకొని ఈ విధమైన తిక్కుగా ఉంటే చపాతీలోకి అన్నంలోకి రెండిట్లలోకి బాగుంటుందండి. అందుకని నేను కొంచెం తిక్కుగానైతే చేశాను. చూడండి, ఒక గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. స్టవ్ అయితే ఆపేసాను. చూడండి, నేను చేసిన విధంగా కాకరకాయ కూరని, కాకరకాయ పులుసుని ఈ విధంగా ఒక్కసారి చేయండి. తిననోళ్ళు కూడా ఇష్టపడి తింటారండి. ఇంక 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. ఆ విధంగా అయితే ఉంటుందండి. చేదు అనేది ఉండదండి. ముక్క కొంచెం కొరికినప్పుడు లైట్ చేదు ఉంటుంది, కానీ కర్రీ మొత్తం అయితే అసలు చేదు ఉండదండి. ఒక్కసారి మీరు చేశాక కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, చాలా బాగుంటుందండి. నేను మరీ మరీ చెప్తున్నాను.
కాకరకాయ తిననోళ్ళు కూడా ఇష్టపడి ముందుకు వచ్చి తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.